ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ కట్ వర్క్ షేప్ ఎలా డ్రా చేసుకోవాలి, బ్యాక్ వచ్చేసి మనకి ఇది బోట్ నెక్. ఇలాంటప్పుడు షోల్డర్ ఎలా తీసుకోవాలి చూడండి. మనం బక్రం పైన డ్రా చేసుకుంటున్నాము. అయితే ఇక్కడ చూడండి, నెక్ విడ్త్ వచ్చేసి మూడు పావు తీసుకున్నాను. కిందనికి వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్, ఎందుకంటే బ్యాక్ బోట్ నెక్ కాబట్టి నెక్ విడ్త్ అనేది తక్కువ తీసుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి మూడు పావు తీసుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకుంటున్నాను. బక్రం అనేది ఫోల్డింగ్ మన వైపు ఉంచుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకుని అక్కడి నుంచి one and half one and half కరువు తీసుకోవడం కోసం డ్రా చేసుకోవాలి. కింద నుంచి వన్ ఇంచ్ డ్రా చేసుకొని ఇలా షేప్ అనేది కలిపేసుకోండి. ఈ కట్స్ అనేది మీకు తిరగట్లేదు ఫ్రీ హ్యాండ్తో అంటే ఏదైనా మూత పెట్టుకుని అయినా మీరు ఇలా డ్రా చేసుకోవచ్చు. కరెక్ట్గా రౌండ్గా రావాలి షేప్ అనేది. ఒకవేళ కింద కూడా బ్రాడ్గా కావాలి అని అడిగారంటే కస్టమర్ అనేది ఇలా డ్రా చేసుకోండి. అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. చుట్టూ వన్ ఇంచ్ అనేది ఇలా ఎక్స్ట్రా తీసుకోండి. యాజ్ it is ఎలా ఉందో అలా మార్క్ చేసేసిన విధంగా కట్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ అయితే కట్ చేయకూడదు, ఖర్చుకు పెట్టింది. ఇలా అయితే మనకి నెక్ అనేది సాగకుండా నీట్గా వస్తుంది. ఫుల్ వీడియో లింక్ అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.